గోపాలపురం ఎప్పుడు కూడా ఆయనకి ఇప్పుడు కూడా ముందుండి నడిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మన ఆప్కాబ్ చైర్మన్ గారు కానీ, మన మల్లపూడి బాపరాజు గారు కానీ, శేషారావు గారు కానీ ప్రతిపక్షంలో ఎంత కష్టపడ్డారు మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఎలక్షన్ ముందు మనం ఈ కూటమి సందర్భంగా వాళ్ళ సీట్లు త్యాగాలు చేసి చిరునవ్వుతో జనాల్లోకి వెళ్ళి ఓట్లు అభ్యర్థించి ఎక్కడైతే ఈ తూర్పు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి అభ్యర్థి గెలుపుకు బాపరాజు గారు కానీ, మన ఆప్కాబ్ చైర్మన్ గారు కానీ, అలాగే శేషారావు గారు కానీ అందరూ కూడా కృషి చేసినందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఏదైతే మన గత ప్రభుత్వంలో చూసాం, ఇప్పుడు ప్రభుత్వంలో చూసాం, ప్రతిదీ కూడా లోకేష్ గారి పాదయాత్రలో చూసుకుని రాసుకుని ప్రతిదీ కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండి ప్రతి తల్లికి వందనం కూడా అందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం వేసి ప్రతి పిల్లల్ని కూడా చదువుకోవాలని చెప్పే సంకల్పంతో మన నారా లోకేష్ గారికి నిజంగా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, కానీ మన మద్దిపాటి వెంకటరాజు గారికి ఇంకా టైం చాలా అయిపోతుంది కాబట్టి ఇంకా ఎందుకంటే ఇంచుమించు 4 గంటల నుంచి మీరు అందరూ వేచి ఉన్నారు. మీ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వెంకటరాజు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు మన నియోజకవర్గ శాసనసభ్యులు మన మద్దిపాటి వెంకటరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఇంతటి ఒక మంచి కార్యక్రమానికి విశిష్టంగా విచ్చేసిన ఆప్కాబ్ చైర్మన్ గారు గన్ని వీరాంజనేయులు గారికి, మన మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు బాబురాజు గారికి, అలాగే బడేటి రాధా గారికి, బూరుగుపల్లి శేషారావు గారికి, అదేవిధంగా కొడాలి వినోద్ గారికి, అదేవిధంగా మనకి ఇక్కడికి వచ్చిన సత్యబాబు గారు, శెట్టిబలిజ గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు సత్యబాబు గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా తీర్చిదిద్ది ఇంత అద్భుతంగా తీసుకొచ్చి ఈ రోజు ముగింపు కార్యక్రమాన్ని నియోజకవర్గ స్థాయిలో ఇంత అద్వితీయంగా తీసుకొచ్చిన, మరియు ముఖ్యంగా నల్లజర్ల మండల వేదికగా జరిగిన ఈ కార్యక్రమానికి నల్లజర్ల మండల పెద్దలకి, నాయకులకి, అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్ గారు పిఎస్ఎన్ గారికి, ఇతర నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మిగతా 3 మండలాలు కూడా దేవరపల్లి మండలం వారు, గోపాలపురం.